ఈ మధ్యకాలంలో కుమారి ఆంటీ తెగ ఫేమస్ అయిపోయింది. గత 13 ఏళ్లుగా ఫుడ్ బిజినెస్ చేస్తున్న ఫైనల్ గా ఇప్పుడు ఆమె క్లిక్ అయింది. వందల కిలోల చికెన్ అమ్ముతూ లక్షలు సంపాదిస్తోంది. ఇవన్నీ మనకు తెలిసినవే. మరి ఆమె పర్సనల్ లైఫ్ ఏంటి? ఆమె లవ్ స్టోరీ ఎలా మొదలైంది? హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు? ఈ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశారు? అంతకు ముందు ఏ పని చేసేవారు? పిల్లలు ఎంతమంది? ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Kumari aunty అసలు పేరు సాయి కుమారి. ఈమె కైకలూరులోని తామరకొల్లులో జన్మించారు. ఈమెకు ఓ అన్న, అక్క ఉన్నారు. అన్నయ్య పేరు మురళీకృష్ణ, అక్క పేరు నాగసుశీల. కుమారి 4వ తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల కారణంగా చదువును మధ్యలోనే ఆపేశారు. తల్లిదండ్రులతో కలిసి పొలం పనులకు వెళ్లేవారు. అలా చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూ వస్తున్నారు. ఈ క్రమంలో కుమారి టైలరింగ్ నేర్చుకుంటూ ఉండగా ఆమె దగ్గరి బంధువైన మేనత్తకి బావ కొడుకు ఆమెను చూశారు. అప్పుడే ఆయన ప్రేమలో పడ్డారు. వెంటనే ఇరువురి ఇళ్లలో మాట్లాడి ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. అయితే కుమారి ఆంటీ అత్తయ్య బాప్తిజం తీసుకోవటంతో ఆమెను ఎక్కువగా పూజలు చేయనిచ్చేవారు కాదు. దీంతో ఆమె కూడా అత్తతో చర్చికి వెళ్లడం, అటు పూజలు చేయటం, ఇటు అల్లాను కూడా ప్రార్థించడం చేసేది. రాను రాను కుటుంబ సభ్యులందరూ హైదరాబాద్ రావడంతో కుమారి ఆంటీ ఫ్యామిలీ కూడా హైదరాబాద్ వచ్చేసింది. రాగానే ఇల్లు అద్దెకు తీసుకునేంత డబ్బు లేకపోవడంతో ఓ గుడిసెలో నివాసం ఉన్నారు. ఆ తర్వాత కుమారి ఆంటీ ఇళ్లలో వంటలు చేయడానికి వెళ్తే ఆమె భర్త ఆటో తోలుతూ ఉండేవాడు. ఈ క్రమంలో ఇనార్బిట్ మాల్ వద్ద ఓ మహిళ ఫుడ్ కోర్ట్ పెట్టుకోవాలని సలహా ఇచ్చింది. దీంతో కుమారి ఆంటీ దంపతులు ఇద్దరు మాట్లాడుకుని ఫుడ్ కోర్ట్ పెట్టారు.
అన్లిమిటెడ్ అంటే మేము స్టార్ట్ చేయకముందల నుంచే ఉంది ఇక్కడ అన్లిమిటెడ్. అప్పుడు 40 రూపీసే ఉండే rice, dal rice full meals, chicken ఏమో 60 ఉండే. అప్పటి నుంచి ఇక పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పుడు నాన్ వెజ్ 80 రూపీస్, వెజ్ ఏమో 60 రూపీస్. మా white rice, bagara, gobi rice, gongura rice, tomato rice, lemon rice, jeera rice, curd rice, chapati. Non వెజ్లో gravy chicken, fry chicken, liver fry, boti curry, అండా కర్రీ, చేపల కర్రీ, తలకాయ కర్రీ నాన్ వెజ్లో. టైమింగ్ అంటే 12 గంటల నుంచి 4 గంటల వరకు, దేవుడి దయ వల్ల వరకు.
అలా పెట్టిన మొదట్లో చాలా సమస్యలు వచ్చాయి. అసభ్యకరంగా ప్రవర్తించేవారు చాలా మంది. దీంతో బిజినెస్ ఆపేయాలనుకున్నారు. కానీ ఎక్కడ ఏ పని చేసినా కాంపిటీషన్ ఉంటుందనుకుని అన్నీ ఎదుర్కొని నిలబడి ఉన్నారు.
ఇద్దరూ కలిసి స్టార్ట్ చేసిన ఫుడ్ స్టాల్లో ఇప్పుడు చాలా మందే పనిచేస్తున్నారు. భర్త సపోర్ట్ వల్లే ఈ స్థాయికి వచ్చామని, తాను వంటలు చేస్తే భర్త గిన్నెలు కూడా కడిగేవాడని, ఇప్పుడు పని వాళ్ళను కూడా పెట్టుకున్నామని చెప్తున్నారు. కష్టాల్లో ఇద్దరం కలిసి ఏడ్చామని, కన్నీరు తుడుచుకున్నామని చెప్పుకొచ్చారు. అంతేకాదు, తన భర్త దేవుడిచ్చిన వరం అని చెప్పారు. ఇక తమకు ఇద్దరు పిల్లలని, బాబు డిగ్రీ ఫస్ట్ ఇయర్, పాప ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారని చెప్పారు. వారికి కూడా కష్టం విలువ తెలిసేలాగా పనులు చేయిస్తానని చెప్పారు. కాగా తన అన్న ఇప్పుడు చెన్నైలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, తనకు కూడా చదువుకోవాలని చాలా ఉండేదని చెప్పారు. అందుకే తమ పిల్లలు ఏం నేర్పించినా నేర్చుకుంటానని తెలిపారు. ప్రతి ఆడదాని విజయం వెనుక మగాడు ఉన్నట్లు ప్రతి మగాడి కష్టం వెనుక ఆడది ఉంటుంది. కష్టపడి పైకి వస్తున్నారు ఈ జంట. ఈజీగా డబ్బులు ఎవరికి కూడా రావు, కష్టపడితేనే వస్తాయి. ఉదయం 4 గంటల నుంచి పనులు మొదలుపెట్టి ఇప్పుడు వందల మందికి భోజనం పెడుతున్నారు. త్వరలోనే ఓ హోటల్ కూడా ఓపెన్ చేస్తామంటున్నారు. నిజానికి ఈ జంట ఎంతో మందికి ఆదర్శమనే చెప్పాలి. ఏమంటారు? కామెంట్ చేయండి.